Sai Pallavi పేరు వినగానే తెలుగు, తమిళ, మలయాళ సినీ ప్రేక్షకులు లేడీ పవర్ స్టార్ అని పిలుస్తారు. ఆమె తన సహజమైన అభినయం, డాన్స్తో ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. ప్రేమం సినిమా ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఫిదా చిత్రంతో తెలుగులో స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. వరుస విజయాలతో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్న Sai Pallavi తాజాగా మరో భారీ ప్రాజెక్టులో నటించబోతుందని సమాచారం. తాజా సమాచారం ప్రకారం కోలీవుడ్ స్టార్ హీరో సింబు నటిస్తున్న ఎస్టీఆర్ ఫార్టీ నైన్ సినిమాలో Sai Pallavi హీరోయిన్ గా ఎంపికైనట్లు వార్తలు వస్తున్నాయి. ఈ చిత్రానికి రాజ్ కుమార్ బాలకృష్ణన్ దర్శకత్వం వహించనుండగా డాన్ పిక్చర్స్ బ్యానర్ పై నిర్మాణం జరుగుతుంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమై వేగంగా కొనసాగుతుంది. శింబు సినిమాలో రొమాంటిక్ సన్నివేశాలు ఎక్కువగా ఉంటాయని, గతంలో నటించిన హీరోయిన్లతో వ్యక్తిగత సంబంధాలు పెట్టుకున్నారనే సమాచారం ఉంది. ఇక దీంతో Sai Pallavi అభిమానులు కొంత అసంతృప్తిగా ఉన్నారు. ఆమె ఇప్పటి వరకు గ్లామర్ పాత్రలు చేసేందుకే ఆసక్తి చూపలేదు. మరి ఈ సినిమాలో ఆమె పాత్ర ఎలా ఉంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. అంతేకాకుండా శింబు సినిమాలో తప్పకుండా అలాంటి సీన్స్ ఉంటాయి కాబట్టి ఆ సీన్స్ Sai Pallavi ఒప్పుకొని సైన్ చేసిందా అని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే తప్పకుండా ఆమె అలాంటి సీన్స్ ఒప్పుకోకుండా ఉండుంటదని అంటున్నారు ఆమె అభిమానులు. సింబు సినిమాలో కూడా పద్ధతిగా కనిపించే హీరోయిన్ Sai Pallavi అవుతుందని కూడా అంటున్నారు ఎంతో మంది. మొత్తానికి ఇప్పటి వరకు బలమైన పాత్రలను ఎంచుకొని తన నటనతో ప్రేక్షకులను మెప్పించిన Sai Pallavi ఈ సినిమాలో ఎలా కనిపిస్తుందో అని ఆమె అభిమానులు వేచి చూస్తున్నారు. ఆమె ఎలాంటి పాత్రలో కనిపించనుందని ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. అయితే సినిమా సెట్స్ లో కొన్ని లీక్ అయిన ఫోటోలు ఈ వార్తలకు బలం చేకూరుస్తున్నాయి. Sai Pallavi కొత్త సినిమా గురించి అన్ని కోణాల్లో ఆసక్తి నెలకొంది. కోలీవుడ్ మార్కెట్ ను మరింతగా ఆకర్షించే ఈ సినిమా ప్రేక్షకులను ఎంతవరకు మెప్పిస్తుందో వేచి చూడాలి. ఆమె అభిమానులు మాత్రం ఈ నిర్ణయంపై మిశ్రమ స్పందన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సినిమా ఆమెకి మరిన్ని విజయాలను తెచ్చిపెడుతుందా లేదా అన్నది త్వరలోనే తెలవనుంది.